మరి అమ్మవారు మరి అమ్మవారి ఈ ప్రదేశానికి వచ్చిన తర్వాత కలిగి అనిపిస్తుందా మీ వెనకాల? ఈ ఐదు రోజులు కూడా అమ్మవారు ఇక్కడ ఉన్న సమయంలో సోమవారం ఇక్కడ కూర్చొని కాపలా కాసేవారట. మరి ఇంత పెద్ద దండకారణ్యంలో రాక్షస భయం ఎక్కువగా ఉండేది కాబట్టి సోమవారం అక్కడ కూర్చొని అమ్మవారి కాపలా కాసేవారు. దాని కిందనే సోమవారి పాదాలు ఉంటాయి, ఏడేడు లోకాలు ఏలే పాదాలు అవి. మరి మీరు ఎంతో దూరం నుండి వచ్చారు కాబట్టి మనస్ఫూర్తిగా రెండు చేతులతో తాకి దర్శనం చేసుకోండి. మరి అమ్మవారి అరణ్యవాస కాలంలో ఈ ప్రదేశానికి వచ్చిన తర్వాత పసుపు కుంకాలు లేకపోతే లక్ష్మణ స్వామి ఏ కొండకైతే బాణం వేయడం జరిగిందో అదే కొండ నుంచి ఒక ఎరుపు రాయిని ఒక పసుపు రాయిని తీసుకుని వచ్చారు. మీరు ఎప్పుడన్నా చూసారా? ఫోన్ ఎవరైనా చెప్తే విన్నారా? ఇలా ఉంటాయమ్మా చూడండి. మీరు కూడా ఇలా ముందుకు వచ్చిన తర్వాత చూడండి. ఒక రాయిని ముట్టుకుంటే పసుపు వస్తుంది, ఒక రాయిని ముట్టుకుంటే కుంకుమ వస్తుంది. అంతటి పవిత్రమైన పసుపు కుంకుమ రాళ్ళని లక్ష్మణ స్వామి అమ్మవారికి ఇవ్వగా అమ్మవారు వాటిని ఒక పవిత్రమైన పసుపు కుంకాలుగా భావించుకొని ఆ చెట్టు కింద కూర్చొని పూజలు పునస్కారాలు చేసుకొని పర్ణశాల వెళ్ళేవారు అమ్మవారు. అమ్మవారు ఆ చెట్టు కింద ఉంటారు. అమ్మవారిని కూడా చక్కగా దర్శనం చేసుకోండి. అటువైపుకు ఒక రాళ్ళగుట్ట కనిపిస్తుంది. ఆ చెట్టు కింద లక్ష్మణ స్వామి కోపం వచ్చి ముక్కు చెవులు కోసిన ప్రదేశం అంటారు. ముందుగా ఆ ప్రదేశానికి వెళ్ళాలంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గుర్తులు కూడా రెండు చేతులతో తాకి దర్శనం చేసుకుని అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఆ పాట.